లారా కూపర్ నిన్న మొన్నటి దాకా ప్రపంచానికి తెలియని పేరు ఇది. ఈమె America deputy assistant secretary of defence హోదాలో పనిచేస్తోంది గత ఇరవై ఏళ్లుగా. రష్యా ఉక్రెయిన్ యుద్ధం మొదలైన తర్వాత ఉక్రెయిన్లో ఉంటూ యుద్ధం మరియు ఉక్రెయిన్ ఆర్థిక పరిస్థితి గురించి అమెరికాకు రిపోర్ట్ చేస్తూ వస్తుంది. మూడేళ్లు ఇదే పని చేసిన లారా కూపర్ కొద్ది రోజుల క్రితం తన పదవికి రాజీనామా చేసి అజ్ఞాతంలోకి వెళ్లిపోయింది. అత్యంత విశ్వసనీయమైన కోఆర్డినేటర్గా పేరు తెచ్చుకున్న లారా కూపర్ సడన్ గా రాజీనామా ఎందుకు చేయాల్సి వచ్చింది? అసలు ఈమె రాజీనామా చేస్తే ఏం కొంపలు మునుగుతాయి అనుకుంటే పొరపాటే. ఈమె ఎవరో, రష్యా ఉక్రెయిన్ యుద్ధం సమయంలో ఏం చేసిందో ప్రపంచానికి ఇప్పటిదాకా తెలియకపోయినా ట్రంప్ మనందరికీ త్వరలోనే పరిచయం చేయబోతున్నాడు. ఎందుకంటే అమెరికా నుంచి ఉక్రెయిన్కు సాయంగా అందిన సుమారు ఆరు వందల మిలియన్ డాలర్లలో కనీసం నాలుగు వందల మిలియన్ డాలర్లు నొక్కేసింది చాటుగా. వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజం. యుద్ధం సమయంలో రష్యాతో పోరాడేందుకు ఉక్రెయిన్కు అమెరికా మరియు యూరోపియన్ దేశాలు భారీగా ఆయుధ సాయం చేయడంతో పాటు కోట్లాది డాలర్లను సాయంగా అందించాయి. ఈ సాయాన్ని పర్యవేక్షించి రిపోర్టు చేసే బాధ్యత లారా కూపర్పై పెట్టాడు అప్పటి అమెరికా ప్రెసిడెంట్ బైడెన్. ఉక్రెయిన్కు అందుతున్న డబ్బు ఏ రూపంలోకి మారుతుంది, దేనికోసం ఖర్చు చేయబడుతుంది అనే విషయాన్ని ఎప్పటికప్పుడు యూరోపియన్, అమెరికా దేశాలకు రిపోర్ట్ చేయాలి. ఇక్కడే ఈమె తన చేతివాటం చూపించింది. వచ్చిన సాయంతో ఆయుధాలు కొనుగోలు చేసినట్టు, ఆ ఆయుధాలను యుద్ధంలో వాడేసినట్టు ఆడిటింగ్ రిపోర్ట్ తయారు చేసింది లారా కూపర్. వాడేసిన ఆయుధాల లెక్క ఎలాగో ఎవరూ కనిపెట్టరు కాబట్టి అక్కడ ఎవరికి ఏం అనుమానం రాలేదు. కానీ ఉక్రెయిన్ అధ్యక్షుడు ఇటీవల అమెరికా మరియు యూరప్ దేశాలు అందజేస్తున్న సాయం సరిపోవడం లేదు అంటూ ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చేశాడు. దీంతో అధికారులకు అనుమానం వచ్చింది. అంత పెద్ద సాయం అందజేస్తే సరిపోకపోవడం ఏమిటని అనుమానంతో ఎంక్వైరీ మొదలైంది. ఈ క్రమంలోనే అమెరికా కొత్త ప్రెసిడెంట్గా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికయ్యాడు. ఉక్రెయిన్కు అమెరికా ఇచ్చే సాయాన్ని నిలిపివేస్తామని ఎన్నికల సమయంలో హామీ ఇచ్చిన ట్రంప్ ఆ విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్నాడు. అంటే లారా కూపర్ చేసిన స్కామ్ గనక బయటపడితే ట్రంప్ చేతిలో బలికాక తప్పదు. విషయాన్ని ముందే అర్థం చేసుకున్న లారా ట్రంప్ వచ్చేదాకా ఎందుకు అనుకున్నట్టుంది. ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ముందే రాజీనామా చేసి వెళ్లిపోయింది. అధికారుల విచారణలో అసలు విషయం బయటపడింది. ఉక్రెయిన్కు అందిన సాయం తప్పుదారి పట్టిందని, ఆయుధాలు కొనుగోలు చేయలేదని బయటపడింది. లారా కూపర్ ఇప్పుడు ఎక్కడుందో ఎవరికీ తెలియదు. కానీ ఈ విషయంపై ట్రంప్ అంత ఊరికే వదిలిపెట్టడు. ఎక్కడ దాక్కున్నా లారాను బయటికి లాగడం పక్కా. ఇప్పుడిప్పుడే కుర్చీ ఎక్కిన ట్రంప్ చాలా విషయాలపై ఫోకస్ చేయాల్సి ఉంది కాబట్టి అప్పుడే లారా వెంట పడలేదు. త్వరలోనే లారా కూపర్ చేసిన స్కామ్ గురించి ఈ ప్రపంచం మాట్లాడుకోబోతుందన్నమాట. అది లారా కూపర్ కథ.